హాయ్ ఆల్, మేమైతే జీడిపప్పు బాదంపప్పు ఫ్రై చేస్తున్నాను. ఎందుకంటే బెల్లమన్నంలోకి, బెల్లమన్నం ఎందుకంటే వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి, మీకు అర్థమవుతుంది. ఒక పక్క బెల్లమన్నం చేస్తాను, ఒక పక్క ఇడ్లీ చట్నీ అయితే చేసేసాము. ఇక బెల్లమన్నం అయితే అయిపోయాక అంతా గిన్నెలోకి షిఫ్ట్ చేసుకొని పూజ సామాగ్రి అంతా రెడీ చేసుకొని బెల్లమన్నం గిన్నెకి కూడా వేపాకు అంతా కట్టేసాము. ఇక ఇంట్లో కూడా పూజ చేసుకొని టెంకాయ కొట్టుకొని అందరం దండం పెట్టుకున్నాము. ఇలా అంతా రెడీ అయిపోయింది ఇవి. ఇక అసలైంది రెడీ చేసుకోవాలి కదా, అదే కోడి అండి. కోడి లాస్ట్ వీడియోలో అయితే మీకు చూపించాను కదా, మా మామ ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చాడు అని. ఆ కోడి ఇది. మేము ఆ హస్బెండ్ హెల్త్ బాగాలేనప్పుడు మేము మొక్కున్నాము, ఆ మొక్కుబడి ఇప్పుడు తీర్చుకుంటున్నాము. అందుకని కోడిని బాగా కడిగి పసుపు కుంకుమ పువ్వులు అంతా పెట్టి రెడీ చేయాలి అమ్మవారికి కాడికి తీసుకెళ్లే ముందర. అందుకని మా వదిన అయితే అంతా చేసేసింది. ఇక ఈ పల్లె ముందు తీసుకెళ్ళాలి కదా, పూలు అన్నీ ఉన్నాయి. ఇక అయితే తీసుకెళ్ళాము. ఇక కోడిని అయితే నేను తీసుకెళ్తున్నాను. అక్కడికి వెళ్ళాక ఆ పళ్ళెం చుట్టూ తిరిగి అయితే అక్కడ పెట్టాలి. ఇంకా మా వదిన అంతా చుట్టూ తిరిగి అక్కడ పెట్టేస్తుంది. తర్వాత ఇంకా రయాన్స్ కూడా తిరుగుతున్నాడు మాతో పాటి. అంతలోకి మా చెల్లెలు వాళ్ళ కొడుకు కూడా వచ్చారు, వాళ్ళని రిసీవ్ చేసుకుంటున్నారు రయాన్స్, మౌనిషు అండ్ మా చెల్లె కూడా వచ్చేసినారు. ఇక మేము పెట్టిన పూజా సామాగ్రితో ఆమె అక్కడ పూజ అయితే స్టార్ట్ చేసింది. అక్కడ పూజారి ఆమె అమ్మవారికి పూజ అయితే స్టార్ట్ చేసింది. ఇంతలేక ఇంకా చీర అవి కూడా వచ్చే టైం అయింది కాబట్టి ఇంకా చీరను కూడా చుట్టూ తిరిగి అక్కడ పెట్టాలి. అందుకని నేను ర్యాన్షు ఆడ పెట్టేయడానికి వెళ్తున్నాం. ర్యాన్ష్కి తెలియక అటు వెళ్ళిపోతున్నాడు. మళ్ళీ పిలిస్తే వచ్చి అమ్మవారికి అయితే చీర అవి కూడా ఇచ్చేసాం. ఇంకా పూజ అయితే అయిపోయింది. పూజ అయిపోయాక ఇక కోడిని బలి ఇవ్వాలి కాబట్టి ఇంకా కోడిని కూడా అంతా కట్లు అన్నీ విప్పేసి ఇంకా నీళ్ళు పోయాలి. ఇలా కోసే ముందర నీళ్ళు పోయాలంట నోట్లో. దాని తర్వాత కోసేసినాక కూడా నీళ్ళు పోసి ఇంకా ఆ తలకాయకి అంతరం దండం పెట్టుకుంటాయి. ఇంకా తెచ్చిన బెల్లమన్నం అక్కడ ఉన్న వాళ్ళకి అందరికీ ఇచ్చి మేము తినేసినాము. కాసేపు కూర్చున్న తర్వాత బండి ఉంది కదా స్కూటీ నాది, ఆ స్కూటీకి పూజించుకున్నాము. ఇంకా మేము పూజ చేసుకుంటూ ఉంటే మా చెల్లెల వాళ్ళ హస్బెండ్ కోడిని తీసుకెళ్ళి బాగా నీట్గా క్లీన్ చేయించుకొని తీసుకొచ్చాడు. ఇక చేసుకొని తినేసాం. Bye all. ఈ